అసాంఘిక శక్తుల పట్ల పోలీస్ వ్యవస్థ అనేది ఒక హంటింగ్ చేసే పులిలాగా ఉండాలి. ఎప్పుడైతే పులి వేటను మర్చిపోతుందో ఊర కుక్కలు పులిపైన దాడి చేస్తవి. ఇది పోలీస్ వ్యవస్థ నిత్యం ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. అందులో భాగంగానే ఈరోజు పోలీసు వ్యవస్థను ఒక సర్కస్ పులిలాగా తయారు చేసినాడు చంద్రబాబు నాయుడు గారు. సర్కస్ పులికి వేటాడడం మరిపించి దానికి సర్కస్లో ఉన్న పులికి ఆహారంగా స్వయంగా మనమే ఫీడింగ్ చేస్తే, మనమే దాన వేస్తే ఎట్లయితే పులి వేటను మర్చిపోతుందో, పోలీసు వ్యవస్థను కూడా చంద్రబాబు నాయుడు తన కబంధ హస్తాలలో బందీని చేసి తన ఉకిడి పిడికిట్లో పోలీసు వ్యవస్థను నాశనం చేసే కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టడం జరిగింది. అందువలనే ఇలాంటి అవుకు బనగానపల్లి లాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఆ పిల్లవాడిని స్పెషల్ పార్టీ కానిస్టేబుల్ని చూస్తే ఆరు అడుగుల పొడవు ఉన్నాడు. వీడు మూడు జానాల అభ్యర్థుడు లేడు. వాడు ఎవడో కొట్టినాడు, మదన్ మోహన్ రెడ్డి అనేటోడు. వాడు ఎగిచ్చి పటా పటా ఆ కానిస్టేబుల్ని కొట్టే ధైర్యము, హక్కు ఈ కూటమి ప్రభుత్వం కల్పించింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది పోలీస్ వ్యవస్థ గుర్తుపెట్టుకోవాలి. పోలీస్ ఉద్యోగం అనేది ఒక కారణ జన్మ జన్మలకు వచ్చే ఉద్యోగంగా మనము భావించాలి. ఎందుకంటే హైట్ అనేది తల్లి గర్భంలోనే డిసైడ్ అవుతుంది. ఐదో ఐదు అడుగులోనికో లేదా పొట్ట ఉన్నానుకో పోలీస్ ఉద్యోగం రాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆయన కొడుకును మంత్రిని చేసుకోవచ్చు, ఎమ్మెల్యేని చేసుకోవచ్చు, కానీ ఎస్ఐని చేసుకోలేడు, కానిస్టేబుల్ను చేసుకోలేడు. Because of అతను హైటు లేడు, ఉరకడము దుంకడము కూడా చేత కాదు. దీన్ని పోలీసు వ్యవస్థ గుర్తుపెట్టుకోవాలి. ఇది మేము స్వయంగా అన్ని అర్హతలు కలిగి మేము సంపాదించిన ఉద్యోగం ఇది. మేము ఒక ప్రత్యేక లక్షణము, ప్రత్యేకమైన హోదా కలిగిన వారిని. మేము మాత్రమే ఈ సమాజంలో ఒక ఏకే ఫార్టీ సెవెన్ను, ఎస్ఎల్ఆర్ తుపాకును భుజాన పెట్టుకుని నడి బజార్లో నడవగలుగుతాం. ఆ హక్కు ఈ సమాజంలో ఎవరికి కూడా కల్పించలేదు. ఈవెన్ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి కూడా తుపాకీని భుజం మీద పెట్టుకుని బాహాటంగా బజారెంట తిరగలేడు. ఒక కానిస్టేబుల్ మాత్రమే తిరగగలుగుతాడు. దీన్ని గుర్తుపెట్టుకుని ఆత్మ గౌరవంతో ముందుకు పోవాలి.
మూలుగుతున్న నక్క మీద తాటిగా ఉన్నట్లు మా ప్రతిపక్షంలో ఉన్న మమ్మల్ని, మా లీడర్లను, మా క్యాడర్ని సాధించడంలోనే పనిగా పెట్టుకున్నారు కొంతమంది పోలీసులు. కాదు కాదు, మీరు చేయాల్సినది ఇలాంటి అసాంఘిక శక్తులను కూటమి ప్రభుత్వంలో కానీ పార్టీలలో ఉండే రౌడీలను, దుర్మార్గులను, ఫ్యాక్షనిస్టులను, అసాంఘిక శక్తులను అణచివేయటంలో మీరు ముందుండాలి, జాగ్రత్త వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.